ఇప్పుడు కవిత లేఖలో ఒక అంశం మెన్షన్ చేసింది, కేసీఆర్ రజతోత్సవ సభలో 2 నిమిషాలు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడిండు. సో కొంత ఎక్కువసేపు మాట్లాడితే బాగుంటుండే, ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని పబ్లిక్ డిసైడ్ అని చెప్పి kavitha అంశాన్ని మెన్షన్ చేసింది. సో స్వయాన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కుమార్తె kalvakuntla kavitha ఈ అంశాన్ని తెరపై తీసుకొని వచ్చినప్పుడు పబ్లిక్ కూడా నమ్ముతారు కదా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని.
ఆమె ఎందుకు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడలేదని అడుగుతలేదు? రేవంత్ రెడ్డి గురించి ఎందుకు నాన్న నువ్వు మాట్లాడలేదని ఎందుకు అడుగుతలేదు? అది మంచిది అంటుంది. రేవంత్ రెడ్డి గురించి ప్రస్తావించకపోవడం మీరు మంచి పని అంటుంది. భారతీయ జనతా పార్టీని తిట్టకూడదు, తిట్టిండు కదా ఆయన. భారతీయ జనతా పార్టీ 11 ఏళ్ళ 11 పైసలు ఇవ్వలేదు అన్నాడు. ఎందుకు అంతకంటే ఎక్కువ ఇంకేముంటుంది?
అంటే ఇంకా కొంత ఘాటుగా విమర్శిస్తే బాగుంటుండే.
ఇక ఆ పొజిషన్లో ఈరోజు లేడు, ఆ పొజిషన్లో కేసీఆర్ లేడు. ఆయన పదవి కోల్పోయి చాలా ఏమంటారు బలహీనమైపోయినాడు మనిషి, వాయిస్ కూడా బలహీనమైపోయింది. సో అది అనలేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే ఏదో అనాలని బీజేపీని అంతకంటే ఎక్కువ అనలేకపోయింది. ఎందుకంటే అన్ని అన్ని తెలంగాణ రాష్ట్రానికి అన్ని